నమస్కారం అండి, నా పేరు అమరశివ. తెలుగు events catering Ayyappa స్వాములు చేస్తామండి మేము. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక అయ్యప్ప స్వాముల గురించి చేస్తాము. పడి పూజలు చేస్తాం. వాళ్ళకు వితౌట్ ఆనియన్ గార్లిక్ తీసుకుంటాం, వితౌట్ గార్లిక్ తీసుకుంటాం, వితౌట్ డ్రమ్ స్టిక్ అలా తీసుకొని చేస్తామండి. గత త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. దానికి ప్రతి ఒక్కరు దానికి సపరేట్గా ఉంటారండి టీము, వాళ్ళని పట్టుకొని చేస్తాం. వాళ్ళు పడి పూజలు చేస్తారు కదా, అదేవిధంగా స్వాములు వీళ్ళు మాలలు వేసుకున్న వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చేస్తాం. స్వీట్స్ మనం ఒక సెవెంటీ ఫైవ్ చేస్తామండి. ఒక సెవెంటీ ఫైవ్ వెరైటీస్ స్వీట్స్ చేస్తాం. దానికి మెయిన్ మిల్క్, కోవా, ఘీ వీటి మీద దృష్టి పెడతాం. మా దగ్గర మిల్క్ మైసూర్ పాకు కావచ్చు అండి, మైసూర్ పాకు కావచ్చు, బూందీ, లడ్డు, చక్కెర పొంగలి, దాని తర్వాత మీకు గులాబ్ జామున్, కాలా జామున్, హాట్ జామున్. కోవాలో తీసుకుంటే కాజు కత్తులు, మీరు కోవా ఐటమ్స్ కావచ్చు, బర్ఫీ ఐటమ్స్ కావచ్చు, బాదం రోల్స్, బాదం పిస్తా రోల్స్, ఇట్లా వీటి మీద దృష్టి తీసుకుంటాం. ఇంటర్నేషనల్ డెజర్ట్స్లో మీకు ఆప్రికాట్ డిలైట్ కావచ్చు, తిరామిస్ కావచ్చు, చురాస్ కావచ్చు, ఇటువంటి వాటిపైన కూడా దృష్టి పెట్టి చేస్తాం. మాకు ఓన్గా బేకింగ్. హాట్ విషయంలో జాగ్రత్త కొద్ది లేడీస్ తీసుకుంటామండి, వాళ్ళు జాగ్రత్త చేస్తారు అవన్నీ. జనరల్గా కారా బూందీ, మిక్చర్, తెకినాలు, మురుకులు ఇటువంటివి చేస్తాం. బేకరీలో అంటే జనరల్గా మనం డెజర్ట్స్ మీదే ఉన్నామండి. డెజర్ట్స్లో మీకు అన్ని రకాల డెజర్ట్స్ చేస్తాం. మా దగ్గర అన్ని రకాల షెఫ్లు ఉంటారు కాబట్టి మేము చేయడానికి మాకు ఈజీ ఉంటుంది కాబట్టి అన్నీ మేమే చేసి చేస్తాం. ఏదైనా వస్తే మేమే చేసిన తర్వాతనే సర్వ్ చేస్తాం. అక్కడ ఇక్కడ కొని చేసేదంటే ఏం లేదు. మాకు సెంట్రలైజ్ కిచెన్ వల్ల మనకు హైజీనిక్ వస్తుందండి, క్వాలిటీ ఫుడ్ వస్తుంది, టైంకి మనం అన్నీ చేసుకోవచ్చు. దానివల్ల మేము ఇలా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాం.